సంవత్సరాలుగా మీరు పడ్డ ఇబ్బందులు, మీరు పడ్డ కష్టాలు అన్నీ ప్రభుత్వ దృష్టి, మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, మన దృష్టిలో ఉంది, పెద్ద ఆయన దృష్టిలో కూడా ఉంది. మీకు అండగా కేశవరావు గారు ఇక్కడ ఉన్నారు. ఓకే, ఏ సమస్య వచ్చినా వారు నాకు చెప్తుంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం పరిష్కారం చేసుకుందాం. ఫస్ట్ మీరందరూ కలిసి కట్టుగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అవతల వ్యక్తులు మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టే పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం మనది ఇంకా 20 సంవత్సరాలు ఉంటుంది. revanth Reddy గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి వారు కష్టపడుతున్నారు. ఆడ ఖజానా మాత్రం లేదు, మొత్తం మొత్తం సున్నా సున్నా చేసిపోయిర్రు. సున్నా కూడా కాదు, ఇంకా మైనస్లో అప్పులు చేసిపోయిండు. ఆ అప్పులకు వడ్డీ కట్టలేక ఇప్పుడు మన ప్రభుత్వం ఇబ్బంది పడే పరిస్థితి చేసిపోయిండు. అయితే ఈ పాటికి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఉంటే ఈ పాటికి లిక్కర్ రేట్లు పెరిగేటి, భూములు 59 జీవో, 58 జీవో అని చెప్పేసి భూములు మళ్ళా అమ్మే కార్యక్రమం చేసేటోడు. మన ఆస్తులన్నీ అమ్మేసి ఖజానా మొత్తం ఖాళీ చేసి మళ్ళీ ఉన్నాయి కూడా అమ్మేసే పరిస్థితి వచ్చేది. కానీ Congress ప్రభుత్వం మీ అందరి దయ వల్ల Congress ప్రభుత్వం వచ్చింది. ఈరోజు Congress ప్రభుత్వం వచ్చినందుకు పేదోని మీద ఎలాంటి భారం వేసే ఆలోచన ప్రభుత్వానికి లేదు. లిక్కర్ రేట్లు కావచ్చు, లేదంటే భూముల మన రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీలు కావచ్చు, లేదంటే బస్ ఛార్జీలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, హౌస్ ట్యాక్సులు కావచ్చు, ఏది పెంచకుండా మీ మీద భారం వేయకుండానే మీకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కొంచెం సమయం పట్టవచ్చు, ఒక 3 నెలలు పడుతుందా, 6 నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా అనే దగ్గర తేడా తప్ప 6 హామీలు ఖచ్చితంగా అమలు చేస్తాం. అందులో ఎలాంటి డౌట్, సందేహం అవసరం లేదు. ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ను ముందు గాడిలో పెట్టి ముందు ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి వారంలోనే జీతాలు ఇచ్చే పని చేసిన మొన్న 5వ తారీఖులోపే జీతాలు పడ్డాయి. ఫస్ట్ టైం 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంతోషంగా ఉన్నారు, మహిళలు ఆర్టీసీ బస్సుల్లో సంతోషంగా ఉన్నారు. అవతలోనికి ఇప్పుడు మళ్ళీ కడుపులో మంట పుడుతుంది, వీళ్ళు ఇట్నే చేసుకుంటూ పోతే మళ్ళీ మా పార్టీ బతకదేమో అనే వాళ్ళు డౌట్లో సందేహంలో ఉన్నారు. వాళ్ళ నాయకులు కూడా ఎక్కువ మంది మాయలు మంత్రాలు నేర్చుకున్న నాయకులే దాంట్లో ఉన్నారు. కాబట్టి మోసాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
మామూలుగా లేదు సార్.
కాబట్టి చిన్న చిన్న గొడవలకు మీరు తావియకండి. వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొడతారు, గెట్టు దగ్గరనో ఇంకో బోర్ దగ్గరనో నల్ల దగ్గరనో అన్ని సమస్యలు సృష్టించే ప్లాన్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అధికారం పోయింది కాబట్టి కొంచెం బాధ ఉంటుంది. మీరు కొంచెం సమన్వయం చేసుకోండి, ఓపిక పట్టండి. వచ్చే నెల ఫిబ్రవరి 15వ తారీఖు లోపే మీకు పార్లమెంట్ షెడ్యూల్ రాబోతా ఉంది. మొన్న ఇచ్చిన మెజారిటీ మళ్ళీ పార్లమెంట్.